Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సహజంగా చాలామంది అడుగుతూ ఉంటారు, మనం ఎంతసేపు ప్రార్థించాలండి అన్నట్లుగా. అయితే ఇంతసేపు ప్రార్థించమని, ఇన్ని గంటలు ప్రార్థించమని బైబిల్లో ఎక్కడా లేదు. కానీ ఎడతెగక ప్రార్థించమని మాత్రం ఉంది. విసుకక ప్రార్థించమని మాత్రం బైబిల్లో ఉంది. యేసుక్రీస్తు రాత్రంతా ప్రార్థించాడని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఈ విషయాన్ని గూర్చి నేను ఎప్పుడూ ఒక విషయం ప్రస్తావిస్తూ ఉంటాను. మీరు ఐదు నిమిషాలు ప్రార్థించారా, పది నిమిషాల, ఇరవై నిమిషాల, ముప్పై నిమిషాల, లేదా ఒక వన్ అవర్ ప్రార్థించారా? ప్రార్థించండి, పర్వాలేదు, దేవుడు ఏమి కోపించడు. కానీ కొద్దిపాటి ప్రార్థన చేసేవారికి కొద్దిపాటి శక్తి లభిస్తుంది. విస్తరించి ప్రార్థించే వారికి విస్తారమైన శక్తి లభిస్తుంది. మీరు ఎక్కువ శక్తి కావాలి అంటే ఎక్కువసేపు ప్రార్థించాలి. తక్కువ శక్తి కావాలి అంటే తక్కువసేపు ప్రార్థించవచ్చు. ఎక్కువ తింటే ఎక్కువ బలం అన్నట్లు ఎక్కువ ప్రార్థిస్తే ఎక్కువ బలం. యేసు బలవంతుడు గనక, ఆయన ప్రార్థనాపరుడు గనక, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కూడా బలవంతులము కావాలి. ఆయన అడుగుజాడలలో నడవాలి. చిన్న ఎగ్జాంపుల్ మీ ముందు ఉంచుతా. ఎక్సైడ్ బ్యాటరీ ఉంది కదా, దాన్ని ఎంత ఛార్జ్ చేస్తే అంత సమయం మనకు ఉపయోగపడుతుంది. ఒక గంట మాత్రమే ఛార్జ్ చేసామనుకోండి, ఒక గంట మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. రాత్రంతా లేదా దినమంతా ఛార్జ్ చేసామనుకోండి, ఎంత శక్తివంతంగా పనిచేస్తుందో ఒకసారి ఆలోచించండి. ప్రార్థన కలిగిన జీవితాలు అంతే మరి. అందుకే సమూయేలు ప్రార్థన చేయకపోవటం పాపము అన్నాడు. ప్రార్థన లేకపోవటం పాపం మాత్రమే కాదు, శక్తిహీనం కూడా. కనుక ఎంతసేపు ప్రార్థించాలి ఇక మీరే నిర్ణయించుకోండి. కొద్దిసేపు ప్రార్థిస్తే కొద్ది శక్తిని కలిగి ఉంటాం. ఎక్కువసేపు ప్రార్థిస్తే ఎక్కువ శక్తిని కలిగి ఉంటాం. వ్యక్తిగతంగా ఎక్కువసేపు ప్రార్థించేవారు బహిరంగ ఆరాధనలో, ఆదివారపు ఆరాధనలో, సంఘ క్రమాలలో తక్కువ ప్రార్థనలు చేస్తారు. వ్యక్తిగతంగా ప్రార్థన అనుభవం లేని వాళ్ళు, ఇళ్లల్లో ప్రార్థన చేయలేని వాళ్ళు సంఘంలో దీర్ఘ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అది ఆరాధనకు ఇబ్బంది. కనుక వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఎక్కువసేపు మీరు ప్రార్థించుకోండి. సంఘ క్రమాలలో అక్కడున్న సమయాన్ని బట్టి ప్రార్థించాలి.
కనుక ఈ ఉదయకాలం మందు మీరు ఎంతసేపు దేవుని సన్నిధిలో గడపగలిగితే అంత శక్తిని, అంత ఆశీర్వాదాన్ని, అంతగా రీఛార్జ్ చేయబడతారు దేవుడి సన్నిధిలో. కనుక ప్రార్థన దినదినము కూడా పెంచుకోవడానికి ప్రయత్నించండి దేవుడి సన్నిధిలో. ప్రార్థించుకుందామా? సర్వశక్తి కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు. ఈ ఉదయకాలమందు ప్రార్థన గురించి మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ సన్నిధిలో మేము ఎక్కువగా ప్రార్థించి ప్రభువా మీ కొందనాలు ఎక్కువ శక్తిని పొందుకునే కృప దయచేయండి. ఆనాడు మేడగదిలో ప్రార్థిస్తూ పది దినాలు గడిపి పరిశుద్ధాత్మను పొందుకోగలిగారు, తెలియని శక్తిని పొందుకోగలిగారు. అట్టి ప్రార్థన, అట్టి శక్తిని, అట్టి అనుభవాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన అనగా మీతో మాట్లాడటమే, వాక్యం అనగా మీరు మాతో మాట్లాడతారు, ప్రార్థన అనగా మా బాధలు, మా కష్టాలు ప్రక్కవారికి ఒక స్నేహితుడికి చెప్పినట్లుగా మీకు చెప్పుకోవటమే ప్రార్థన అంటే. ఆ అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని కూడా నడిపించండి. ఏ కష్టమున్నా, ఏ అవసరతున్నా, అది చిన్నదైనా ప్ర పెద్దదైనప్పటికీ కూడా ప్రతీది మీకు చెప్పుకునే అలవాటు, ప్రతీది ప్రార్థించే అలవాటు ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం ముందు ప్రతి కుటుంబము కొరకు, ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అవసరతల కొరకు మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. చాలామంది ఆర్థికంగా కుటుంబాన్ని లాక్కురాలేక బాధపడుతున్నారు. ఆ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబానికి కావలసిన చాలినంత ధనాన్ని దయచేయండి. అద్దుల విషయం కానీ, బిడల మంచిగా చదివించుకోవడానికి కానీ, అలాగే నాయన వారి ప్రతి అవసరము కూడా తీర్చబడాలి. తినడానికి సమృద్ధ ఆహారము, కట్టుకోవడానికి చక్కటి వస్త్రాలు, ఉండడానికి సొంత ఇల్లు ప్రభు ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని, ప్రతి ఒక్కరి మనవి, ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు అంగీకరించండి. అలాగే మీ బిడ్డలందరూ బాగుండాలని దైవ సేవకులుగా వారి నిమిత్తమై మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు కూడా మీరు అంగీకరించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారి జీవనోపాధి ఉద్యోగాలు, సమృద్ధికరమైన ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు, వారి జీతాలు పెరగడానికి మంచి రాబడి, వ్యాపారంలో మంచి రాబడి, వారి డ్యూటీలలో వారికి కలిగిన వాహనాల ద్వారా మంచి రాబడి, ప్రభు ఎవరు ఏ జీవనోపాధి మీద ఆనుకున్నారో వాటి ద్వారా వారిని సమృద్ధిగా పోషించి తినగా మిగిలే ఆశీర్వాదాలు ఇవ్వండి. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానము, సంతోషము, అందరికీ ఆరోగ్యము దయచేయండి. సాతాను క్రియలన్నీ బంధించండి. ప్రభువా మీకు స్తోత్రం. ఈరోజు ముఖ్యంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలని మంచి ఆయుష్, ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రభువా, మీ కొరకు జీవించే కృప దయచేయండి. మీరిచ్చిన బలము, మీరిచ్చిన ఆయుష్ మీ కొరకు వారు నాయన వాడబడడానికి, అనేకమైన ఆత్మల రక్షణ కోసం ప్రయాసపడడానికి సహాయం చేయండి. ఈ దిన దీవెనలతో నింపి వారు ఏది తలపెట్టినా ఈరోజు ప్రయాణాలన్నీ ఆస్వాదించమని యేసు పరిశుద్ధ నామములు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.